ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. పాతిక సంవత్సరాల క్రిందట పాతిక సంవత్సరాల క్రిందట సరిగా మాకు తినడానికి ఆహారం లేని రోజులు అవి. తినడానికి సరైన ఆహారం లేదు. ఏంటి, పండగ పూట వస్తే కట్టుకోవడానికి మంచి బట్టలు కూడా లేవండి. ఒకే జత బట్టలుంటే రాత్రి వాష్ చేసుకుని ఏంటంటే తీగ మీద ఆరేసి ఉదయాన్నే లేచి ఐరన్ ఇస్త్రీ అవన్నీ కూడా లేవు. మరలా ఆ డ్రెస్ వేసుకొని పగలంతా దేవుని సేవకి వెళ్ళేవాళ్ళు. రాత్రి వచ్చి మరలా ఆ షర్ట్ని తీసేసి వాష్ చేసుకొని, వేసుకున్న డ్రెస్ వాష్ చేసుకొని ఏంటంటే తీగ మీద ఆరేసి మరలా ఉదయాన్నే లేచి ఆ బట్టలు వేసుకుని, అలాంటి దీనస్థితి. ఒక పూట సరిగ్గా నాకు అప్పుడు ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుందండి. యవన కాలం, విపరీతమైన ఆకలి, విపరీతమైన ఆకలి. కాలి నడకతోని కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళం. కాలి నడకతో కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళం. విపరీతమైన ఆకలి. ఎవరైనా పిలిచి అంత అన్నం పెడితే బాగుంటుందేమో అని అనిపిస్తుండేదండి. కానీ ఎవరో ప్రేమించి అంత అన్నం పెడితే తినాలి. సరే, చిన్నప్పటి నుండి ఆ స్థితిలో నుండి వస్తే అది వేరే విషయం. మా ఇంట్లో ఎప్పుడు పది మందికి భోజనాలు సిద్ధంగా ఉండేదండి. ఎప్పుడు మా ఇంట్లో పది మందికి, ఏ అర్ధరాత్రిలో వచ్చినా కూడా మా అమ్మ ఎవరు వచ్చినా వాళ్ళకి ఇంట్లో ఆహారం ఎప్పుడు సమృద్ధిగా ఉండేది. మేము చదువుకుంటున్న రోజుల్లో, నేను ఎందుకు చెప్తున్నాను విషయం అంటే, నేను చదువుకుంటున్న రోజుల్లో నేను మా మా అక్క మా అక్క వాళ్ళు, మా తమ్ముడు, మేమంతా ఒకే స్కూల్లో చదువుతుండేవాళ్ళం. ప్రతిరోజు మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో ఇంటికి వెళ్ళేవాళ్ళం, భోజనానికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పుడు నేను ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకెళ్ళేవాడిని. ఈ పల్లెటూరు నుండి వచ్చి చదువుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఫుడ్ కూడా తెచ్చుకునే వాళ్ళు కాదు. స్కూల్లో ఉప్మా పెట్టేవాళ్ళు, పాప తినేవాళ్ళు, దానివల్ల కడుపు నొప్పి వచ్చేది. అందుకే నేను ఒక ఇద్దరు ముగ్గురిని ఇంటికి తీసుకెళ్ళేవాడిని. ఆ తర్వాత మా అక్క ఒక ఇద్దరు ముగ్గురిని ఇంటికి తీసుకొచ్చేది, మా చిన్నక్క ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చేది, మా తమ్ముడు ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చేవాడు ఇంటికి. వాళ్ళందరికీ కూర్చోబెట్టి మా అమ్మ భోజనం పెడుతుండేది. మా అన్నయ్య ఒక్కొక్కసారి చిరాకు పడ్డవాడు, ఏంటమ్మా ఇది ఇల్లా సత్రమా, ఇది ఇల్లా సత్రమా, వాళ్ళు తీసుకురావడం నీ వండి పెట్టడం అంటే. మా అమ్మ చెప్పేది, అరే అన్నమే కదరా, భోజనమే కదా, దేవుడు మనకు సమృద్ధిగా ఇచ్చాడు, భోజనం పెడితే ఆహారం పెడితే అది మనకు ఆశీర్వాదమే అని మా అమ్మ చెప్పేది. మేము కూడా ఎవరినో తీసుకెళ్ళాడు. ఎప్పుడు ఇంట్లో సమృద్ధి అయిన ఆహారం ఉండేది. Praise the lord. మా అమ్మ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయండి. మా ఊర్లో ఒక బిచ్చగాడు ఉండేవాడు. వాడు అడు అడుక్కుని అడుక్కుని పెద్ద ఆయన, ముసలాయన, అడుక్కుని అడుక్కుంటూ అట్లొస్తే మా ఇంటి ఇంటి ముందు వసారా ఉండేదండి. వచ్చి అక్కడ ఒక కట్టు ఉంటే దాని మీద పడుకుని నిద్రపోతుండేవాడు. ఆ వసారాలో ఏంటండి, ఆ అరుగుంటే దాని మీద పడుకొని నిద్రపోయేవాడు ఆ పెద్ద ఆయన. మేమంతా చిరాకు పడేవాళ్ళు. ఎందుకు నాకు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నాను.
చిరాకు పడేవాడు. ఒకసారి మా అమ్మ ఊరు వెళ్ళిందండి, ప్రచండమైన వర్షం ఆ రోజు, ప్రచండమైన వర్షం, గాలి, వాన, వర్షం. ఆ వర్షానికి ఆ ముసలాయన గజ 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 వణుకుతూ వచ్చి ఎటు వెళ్ళాలో అర్థం కాక తలుపు కొట్టాడు. అమ్మా కొంచెం డోర్ తీయండి అమ్మా, నేను అక్కడ గుమ్మంలో చెప్పులు విడిస్తారు కదా అక్కడైనా ఉంటామంటే, మేము, నేను చిన్నోడిని, మా అక్కోళ్ళు మా అన్న వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. వాళ్ళు కిటికీలు తెరిచి ఆ ముసలాయన, ఏ ముసలాయన నువ్వు అడుక్కొని తినేవాడివి, నువ్వు బిచ్చగాడివి, ఏదో మా వసారాలో ఏదో ఉంటున్నావు, మా అమ్మ ఏదో ఊరుకుంటుందంటే నీవు ఉంటున్నావు, అసలు ఈ వర్షంలో ఇంట్లోకి వస్తానంటావు అని చెప్పి చిరాకు పడి క్లో కిటికీలు తెలియదు కదండి, అనుభవం లేదు కదండి. తెల్లారి లోపల మా అమ్మ ఊరు నుండి వచ్చిందంటే ఆ ముసలాయనకి భయంకరంగా చలి జ్వరం, రాత్రంతా వర్షంలో తడిచాడు, పెద్ద ఆయన ముసలాయన, భయంకరమైన జ్వరం. అప్పుడు మా అమ్మగారు అతని హాస్పిటల్కి తీసుకెళ్ళి అతనికి వైద్యం చేస్తుంటే మేమందరం మా అమ్మని తిట్టేవాళ్ళం, నీకేమైనా పిచ్చమ్మా, నీవు బిచ్చగాళ్ళందరికీ సేవ చేస్తున్నావేంటి? మా నాన్న రైల్వే ఎంప్లాయీ అనమాట, రైల్వేలో డ్రైవర్గా పనిచేసేవాడు. సో మన మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావని అమ్మను కోప్పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా సమృద్ధి అయిన స్థితిలో, పెద్ద కోటేశ్వరులు అని నేను చెప్పను కానండి, మాకున్న దాంట్లో సమృద్ధిగా తిని హ్యాపీగా ఇల్లు, స్కూలు, చర్చి తప్ప వేరే ప్రపంచం తెలియదు నాకు. సో సో సమృద్ధిగా ఎప్పుడూ తిండి లేని స్థితి కానీ, ఆహారం లేని అనుభవాలు కానీ అలాంటివి మాకు తెలీదు. కానీ నేను దేవుని సేవలు అడుగుపెట్టిన ఆ తొల్లిటి దినాల్లో ఒక ముద్ద అన్నం కోసం కూడా కష్టపడిన సందర్భాలు ఉన్నాయండి. దేవుని సేవకు నేను వచ్చాను, ప్రభు సేవ చేయాలని వచ్చాను. ఆ ప్రారంభ దినాలు ఒక ఒక పూట భోజనాన్ని కూడా కష్టపడిన సందర్భాలు చెప్పాలంటే అది పెద్ద చరిత్ర. ఏంటంటే పండగ పూట వస్తే ఒక ఒక మంచి బట్టలు కట్టుకునేంత ఆ వసతులు కూడా లేని పరిస్థితి, కాలి నడకతో కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాడు. అవన్నీ కూడా ఒక చేదైన అనుభవాలు. నిలబడ్డానికి నీడ లేదు, నిలబడ్డానికి నీడ లేదండి. Praise lord. ఎవరో ఇంట్లో మాకు కొంచెం చోటు ఇస్తే మేము అక్కడ తలదాచుకునేవాళ్ళం. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఏదైనా పని ఉంటే మేము బయటకు వచ్చేసి బజార్లో అటు ఇటు తిరుగుతుండేవాళ్ళు. సో వాళ్ళు మీరు వెళ్ళొచ్చు ఇంట్లో కంటే వెళ్ళి ఆ ఇంట్లో ఆ రాత్రి బస చేసేవాళ్ళు. చిన్న ఒక చిన్న గది ఇచ్చి ఉండేవాళ్ళు మాకు. రిక్షాల సామాన్లన్నీ పెట్టుకుని ఎక్కడికైనా కూటాలు, ఖాళీ నడకతోనే సేవ. తిండి లేని స్థితి, సరైన వస్త్రం లేని స్థితి, చేతులు డబ్బు లేని పరిస్థితి, భవిష్యత్తు ఏంటో తెలియని పరిస్థితి. కానీ దేవుని కోసం శ్రమలైనా, భారమైన, బాధైనా దేవుని సేవ చేయాలని వచ్చాం కనుక చావైన రేవైనా సువార్త ప్రకటించు వాని పాదములు ఎంతో సుందరమైనవి. చెప్పండి కూడా మన గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. విసుక్కొని బాధపడిన సందర్భాలు కూడా లేదండి. సంతోషంగా ప్రభు నడిపించిన మార్గాలు. అంటే అప్పట్లో నాకు వయసు చిన్నది కాబట్టి ఆకలితో అలమటిస్తూ ఉండేవాడిని, తట్టుకోలేకపోయేవాడిని భోజనాల కోసం. ఏంటంటే ఎక్కడికైనా వెళితే ఎవరైనా పిలిచేంత అన్నం పెడితే బాగుంటుందని కోరుకున్నాను. అందుకే ఏజ్ అలాంటిది, వయసు అలాంటిది.
ఎవరైనా ప్రేమించి అయ్యా కొంచెం భోంచేసి వెళ్ళండి అని అంటే, పాపం మా పాస్టర్ గారు ఉండి ఎందుకు ఎవరి దగ్గర మనం ఎవరి దగ్గర అట్లా మనం అడుక్కొని భోజనం చేయకూడదు కదా అని చెప్పి వదిలేమో మేము వెళ్ళిపోతాం అంటుంటే నేనేమో దిగులుగా మొహం పెట్టేవాడిని, ఎందుకంటే నాకు ఆకలిగా ఉండేది. Praise lord. ప్రేమైన వారు, బైబిల్ సెలవిస్తుంది, అన్నలందరూ కూడా యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. దేవుడు అతనికి తోడుగా ఉండి అతని శ్రమలన్నిటి నుండి విడిపించి ఒకరోజు ఐగుప్తు దేశానికి అధిపతిగా ప్రభు మార్చాడు. చప్పట్లు కొడితే మొదలు గట్టి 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 గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు తినరా బాబు అన్న కూడా తినే ఓపిక లేదు. అప్పుడు అంత అన్నం కోసం అలమటించేవాడిని. ఇప్పుడు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా వండి బాబు కొంచెం భోంచేసి వెళ్ళండి అన్న కూడా భోంచేసే ఓపిక లేదు, వద్దులేమని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ప్రియులారా, ఈరోజు నీ స్థితి దీనంగా ఉండొచ్చు, ఈరోజు నీ స్థితి కనిష్టంగా ఉండొచ్చు, ఈరోజు నీ స్థితి దయనీయంగా ఉండొచ్చండి. దేవుడు ఒక మనిషికి తోడుగా ఉంటే ప్రియులారా, ఊహకందని ఉన్నతమైన కార్యాలు చేసి విజయోత్సవాలతో జయోత్సవాలతో దేవుడు ఊరేగిస్తాడు, ఊరేగిస్తాడు, ఊరేగిస్తాడు. ఓ రోజు వచ్చిందండి, ఏ వీధిలో అయితే ప్రియులారా ఒక బానిసగా తిరిగాడు, ఏ వీధిలో అయితే ప్రియులారా వస్త్రం లేకుండా అవమానాలతో పరిగెత్తాడు, ఏ వీధిలో అయితే ఒక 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 పిచ్చి కుక్కను తరుముకున్నట్లు తరుముకున్నారు, అదే వీధిలో ఈరోజు యోసేపు వస్తుంటే ప్రియులారా, రాజు యొక్క ఫరో యొక్క రథం రెండవ రథంలో కూర్చోబెడితే రథంలో ఆ యోసేపు బయలుదేరి వస్తుంటే ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ యోసేపు జయహో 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 అన్నారు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. దేవుడు ఒక మనిషికి తోడుగా ఉంటే ఖచ్చితంగా మనిషిని దేవుడు కనపరుస్తాడు. హల్లెలూయా. నీ కుటుంబాన్ని దేవుడు తోడుగా ఉన్నాడు. ఖచ్చితంగా మేము ఒక ఉన్నత స్థాయికి ప్రభు తీసుకెళ్తాడు. దాన్ని నమ్మండి, విశ్వసించండి. ఇమ్మానుయేల్ అంటే ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేల్ ప్రభు నీకు నీ కుటుంబానికి తోడే ఉండి నడిపించునుగాక, నడిపించునుగాక. ఈరోజు స్థితిని చూసి నువ్వు కలవరపడొద్దండి. విశ్వాసపు నేత్రాలతో చూడండి. రాబోయే కాలంలో దేవుడు మహిమ కలిగిన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఈరోజు నీవు కొద్దిగా ఉండొచ్చు, రాబోయే రోజులు మహా అభివృద్ధిని పొందబోతున్నావు. దేశం యొక్క ఉన్నత స్థలాల మీదకి దేవుడు ఎక్కించబోతున్నాడు. ఆ ప్రారంభ దినాల్లో సురేష్ అని ఎక్కడున్నాడు? ప్రారంభ దినాల్లో మనం ఇక్కడ పదిహేను సంవత్సరాల కిందట మన కూడికి పెట్టినప్పుడు ఇంతమంది లేరు. అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న కూటాలు పెట్టేవాళ్ళు, ఎవరో కొంతమంది వచ్చేవాళ్ళు ప్రారంభ దినాలు. ఈరోజు కనుచూ పరిధి వరకు ప్రజలు ఉన్నారనమాట. రాబోయే కాలం ఇంకా మహిమ కలిగిన కార్యాలు చేస్తాడు. ఇక రాబోయే సెమీ క్రిస్మస్ ఆరాధనకు ఊరంతా కదిలి రావాలి. అలాంటి ఘనమైన కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఆమె దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు, నాతో పాటు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నాడు. నన్ను ప్రభు దీవిస్తున్నాడు, నాతో పాటు మిమ్మల్ని కూడా దీవిస్తున్నాడు. దేవుని మాటలు మన వినికిడిలో స్థిరపరిచి ఆశీర్వదించుగాక.